సార్ చేసిందే మంచిది. ఎందుకంటే సార్ చేసింది ఎందుకంటే తాగి చేస్తారు రోజు తాగుతూ.
ఈ సార్ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తాం, మా సపోర్ట్ ఫుల్ ఉంటుంది.
ఇంతకుముందు కంటే బెల్ట్ షాపులు బంద్ చేసిండు, అదో పద్ధతి ఉంది, బాగానే ఉంది. ఇది మాత్రం సాధ్యం కాని పని. ఇది ప్రభుత్వానికి ఎంతో లాస్ అవుతుంది.
బంద్ చేసుకొని సార్ నాకేం అవసరం, ఏ కళ్ళు అవుతా ఆ సారా తండల పొడి సారా మస్తు దొరుకుతుంది.
కళ్ళు కూడా గీయరంట, సారా బంద్ చేస్తారంట, తండల బంద్ చేస్తారు.
అదే చెప్పిండు రాజగోపాల్ రెడ్డి సారు.
చూసినావా వీడియోలలో?
చూసిన, ఈడ ఒక్కడు కూడా అమ్ముతలేడు. అమ్మినా కానీ పట్టుకునేది ఎమ్మటే పోయి పట్టుకుంటున్నాడు.
ప్రతి మహిళ ఆయనకు ఓటేస్తుంది, ప్రతి మహిళ.
ఓకే.
కాకపోతే అసలు తాగుబోతాడు వ్యతిరేకించవచ్చు, కానీ ప్రతి ఇంట్లో 4 ఓట్లు ఉంటే 4 ఓట్లు ఆ మహిళ ఓట్లు ఆయనకే పడతాయి, ఆయనకు అనుకూలంగా పడతాయి. ఇది మాత్రం పక్కా.
వస్తాడు ఎవడన్నా చుట్టం వస్తే మరి ఇంత మందు తేవాలి కదా, మరి బంద్ పెట్టాలంటే ఇట్లా అనడం కూడా అది పద్ధతి కాదు.
మంచిగా ఉంటుంది. టైం టైం మంచిగా పొందాక తాగి మంచిగా ఇక్కడ ఉంటారు కదా మనుషులు.
అవును.
ఇక టైం ఇక పనులు చేసుకుంటారు వేరే పనులు.
మరి
లోకల్ జనగాంలో నారాపురం తిరిగిన వాళ్ళు తాగుతారు. దూరంకి వాడు ఎప్పుడు రావాలి? పొర్లగడ్డ తంట, దుబ్బగడ్డ తంట, వాళ్ళు ఎప్పుడు వచ్చి తాగుతారు ఈ 4 గంటలకు?
4 గంటల నుంచి 8 గంటల వరకే నడిస్తే బాగుంటుంది, తాగి యువత ఖరాబ్ అవుతుందని చెప్పేసి ఇట్లా నడిస్తేనే బాగుంటుంది అని రాజగోపాల్ రెడ్డి సార్ అంటున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ఇదే మంచిది, ఇదే మంచిది.
మంచిదా? ఇట్లుండడం మంచిదా? సార్ చెప్పింది మంచిదా?
సార్ చేసిందే మంచిది. ఎందుకంటే సార్ చేసింది ఎందుకంటే తాగి చేస్తారు రోజు తాగుతూ ఆడ తాగుతుండు పంతుండు, ఆయన పెళ్ళం పిల్లలు ఎక్కడ పోతారు?
అవును, మంచిగానే ఆలోచించిన.
వస్తుండు 10 రూపాయలు వస్తాయి తాగుతుండు, లడ్డూలు మిగుతుండు పోతుండు. ఆయన పెళ్ళం పిల్లలు ఎక్కడ పోతారు?
అవును, ఇప్పుడు సార్ చెప్పింది మంచిదే.
గంట చేయాలి.
100% స్వాగతిస్తున్నా ఆయనకు, 100%.
ఎందుకంటే కుటుంబాలు ఆగమవుతున్నాయి అంటున్నారు.
కుటుంబాలు ఆగమవుతున్నాయి, సంసారాలు ఆగమవుతున్నాయి, ఆరోగ్యాలు ఆగమవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, అన్ని విధాలుగా నష్టం జరుగుతుంది.
అంటే పబ్లిక్కి 4 గంటల నుంచి 8 గంటల వరకు పాసిబుల్ అవుతుంది రండి. ఎందుకంటే ఒక నారాయణపురం చుట్టుపక్కల ఎన్నో గ్రామాలు ఉన్నాయి. అన్ని గ్రామాల వాళ్ళు ఇటుకే వచ్చి మద్యం తీసుకోవాలి కాబట్టి ఆ టైం ఉన్న 4 గంటల గ్యాప్లో వీళ్ళందరికీ సరఫరా చేసే అవకాశాలు ఉంటాయి.
అప్పుడు ఏం జరుగుతుందంటే స్వచ్ఛంగా వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లా తాగేటోడు తాగుతాడు కదా. ఇప్పుడు నా ఊరు దూరం ఉంది, నేను తీసుకోపోతే ఒక పూల బాటిల్ నా ఇంట్లో పెట్టుకుంటా, పొద్దుకంగా వచ్చుకుంటా, పొద్దుంతా కష్టం చేసి ఒక పెగ్ చేసుకో సపడం అనుకుంటా. కానీ ఇవాళ ఏముంది, 10 గంటలకి స్టార్ట్ అవుతుంది.
చేసిందే పని సార్.
నువ్వు ఆపు మాయగా నెల దాకా మాట్లాడలే కానీ ఇప్పుడు
ఒక తాగు 10 గంటలకి ఇక్కడ సిట్టింగ్ స్టార్ట్ అయితే రాత్రి 10 గంటల దాకా మేము ఇక్కడ బాగా చూస్తాం. యువకులు పని చేయరు, పాడు యువకులు ఇక్కడ వచ్చి 9 గంటలకు లైన్ కడతారు. వాళ్ళ భార్య పిల్లలు సంసారం ఏమైపోతుంది, ఏం సంగతి, వాళ్ళకు మత్తులో మునిగరు.
ఓకే.
ఈ సార్ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తాం, మా సపోర్ట్ ఫుల్ ఉంటుంది.
అంటే సార్ నేను ఏమంటున్నా అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాకుండా ఒక్క కాన్స్టిట్యున్సీ వరకే రావాలనేది జరగాల్సిందేనా, జరుగుతుంది అంటారా?
జరుగుతుంది. మనల్ని చూసి పక్క వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
ఓకే.
నువ్వు డెవలప్ అయితే నాకేమనిపిస్తుంది, నువ్వు డెవలప్ అయినావు కదా అని చెప్పి ఇప్పుడు కాకుండా వచ్చే సంవత్సరం ఇంకా నెక్స్ట్ సంవత్సరంలో పక్క వాళ్ళు కూడా నిర్ణయించుకుంటారు.
ఓకే.
ఎందుకంటే జనం ఆరోగ్యం ముఖ్యం. వాడు బతకాలి, 4 రోజులు కష్టం చేసుకోవాలి, సంపాదించుకోవాలి, అని కుటుంబాన్ని పోషించుకోవాలి, అని భార్య పిల్లలు అది రకరకాల సమస్యలు ఉంటాయి.
ఓకే.
అవి పట్టించుకోకుండా పొద్దున్న లేచి అప్పుల పాలు చేసి యువకులు కష్టం చేతకాక అప్పులు తెచ్చుకొని అప్పులు తీర్చకుండా ఒకరికొకరు చూస్తే నాకు బాధాకరం అనిపిస్తుంది.
ఓకే.
వాడు నా కాడ 10,000 రూపాయలు తీసుకుంటాడు, వాడికి నా అప్పు కడతా చేత కాదు, పొద్దుగాల 9 గంటలకు వచ్చి వైన్ షాప్ కాడ కూర్చుంటుండు.
ఆ!
వాళ్ళ భార్య కష్టం చేసి తెస్తే ఓడోడు ఏం చేస్తాడు, పెళ్ళాన్ని కొట్టి ఆ పైసలు గుంజుకొస్తాడు.
ఆ! ఆ!
ఇంట్లో తిండి లేక కూరగాయ లేక బువ్వ లేక లేకుండా కూడా ఉదయం పొద్దుగాల వచ్చి వైన్ షాప్ కాడ ఈ చింత చెట్ల కింద ఈ అరుగుల మీద ఇట్లా తయారు యువత 12 ఏళ్ళ పోరగా నుంచి మొదలు పెట్టుకుంటే 70 ఏళ్ళ ముసలి దాకా దాదాపుగా ఒక 90% మద్యానికి అలవాటు పడి సంవత్సరాలు అరఘోరంగా ఉన్నాయి.
అంటే నిజంగా కూడా 20 ఏండ్లు, 21 ఏండ్లు దాటితేనే మద్యం అమ్మాలని రూల్స్ ఉంది.
ఎక్కడండి ఎవరు పాటిస్తారు, ఎవరు పాటించరు,
వైన్ షాప్లలో కూడా ఇవ్వద్దు కదా!
ఎవరు పాటిస్తారు చెప్పు, ఎవరు పాటించరు? ఒకవేళ ఆయనకి అంత అనుమానం వస్తే ఏం చేస్తారు? ఒకవేళ ఆయనకి ఏజ్ తక్కువ ఉందనుకో, కొంచెం ఆయన దోస్తుంటాడు కదా 21 ఆయన పంపిస్తారు, నువ్వు అయితే ఎవరైనా మనం తాగుదాం పోయాడు ఏడా చెట్టు కింద తాగుదాం.
ఓకే.
ఈ వైన్ షాపుల పూట దాదాపుగా నారాయణపురం విలేజ్లో ప్రతి చిలకల ప్రతి చెట్టు కింద మీరు పోయి ఫోటో దింపుకోరాని ఎక్కడ చూడు సీసాలే ఉంటాయి, నీళ్ళ డబ్బాలు, బీర్ సీసాలు, మందు సీసాలు తప్ప ఇంకేం ఉండవు.
హ్మ్. అంటే రైతుల పొలాలల్లో తాగి సీసాలు వేయడం వల్ల కూడా రైతులకు కొన్ని నష్టాలు ఏంటివంటే?
నష్టం కాదు, పసులు గొర్రెలు బర్రెలు మేయాలంటే కూడా ప్రమాదకరంగా ఉంది తెలుసా.
ఆ!
తాయి ఏం చేస్తాడు, పలగొట్టిపోతాడు.
ఓకే.
అక్కడ బరినో ఎద్దో మేయాలంటే దానికి ఎంత సీస అంటే మీరు చూడండి, మీరు ఒకసారి ఎంక్వైరీ పెట్టండి, బాగా చూడండి, మీరు ఓపికతో ఒక రోజు మొత్తం తిరిగి రారి, ఉన్నాయా లేవా, అది పరిస్థితి ఉంది.
అవును. అంటే ఈ తాగడం వల్ల జరిగే నష్టాలు, లాభాలు ఏమున్నాయంటారు?
పొద్దున నుంచి ఆపు తాగినా సార్, ఇప్పుడు కోట తీసుకున్నా, ఆపుకు కోట తీసుకున్నా అంటే దీన్ని కూడా ఆలోచించుకో.
ఏం లేదు. కాకపోతే ఇటు గవర్నమెంట్కు బడ్జెట్ కావాలంటే ఇంకో రకంగా సంపాదించుకోవాలి. వింటున్నావా? గవర్నమెంట్ బడ్జెట్ కావాలంటే ఇంకా వేరే రకంగా సంపాదించుకోవాలి, కానీ ప్రాణాల మీద సంపాదించడం మాత్రం బాగలేదు.
అంటే అంటే కొంతమంది సూచన ఏంటిదంటే ఇప్పటికే ఉచిత బస్సు అని పెట్టి గవర్నమెంట్ కొంచెం వెనుకబడింది.
మనిషిగా.
ఇచ్చిన హామీలలో నెరవేర్చలేకపోయింది. మళ్ళీ ఇప్పుడు మద్యం బంద్ చేస్తే అసలు నిజంగా కూడా మద్యమే అనేది గవర్నమెంట్‌కి ప్రధానమైనది అని చెప్పేసి కొందరు మాట్లాడుతున్నారు.
అది కొన్ని ప్రభుత్వాలు అలవాటు చేసినాయి, కొన్ని ప్రభుత్వాలు వాస్తవమే ఇది.
ఓకే.
వాడు ఏమన్నా కానీ వాడు సామాన్య కుటుంబం ఎటన్నా పోని కానీ ఆ డబ్బులు రావాలి, నేను పింఛన్లు ఇవ్వాలి, ఆ డబ్బులు రావాలి, ఇంకో సబ్సిడీ ఇవ్వాలి, రైతు బంధు ఇవ్వాలి, రైతు ఇవ్వాలి, ఇవో కొన్ని వాడుకుని అది వాస్తవమే.
ఓకే.
ఒకప్పుడు వాస్తవం చెప్పాలి, ఇన్ని ఉన్నాయా మా దగ్గర ఒకటే షాప్ ఉండే, ఇవాళ 3 షాపులు అయినాయి ఈ మండలానికి.
ఆ! ఆ!
3 షాపులు అయినా కూడా సరిపోతలేదు జనాలకు, సరిపోతలేదు.
మందు సరిపోతలే.
మొన్న దసరా నాడు రేపు గాంజాన బంద్ అంటే 3 రోజుల ముందు వెళితే మళ్ళీ పండుగ అయిపోయినాక కూడా మళ్ళీ 3 రోజులు అదే క్యూ ఉంది, అదే లైన్ ఉంది, కానీ లైన్ మాత్రం తగ్గుతలేదు.
అబ్బా! ఆ!
అంటే ఇక చూడు అది
మరి ఇలాంటి సమస్యలు నేను ఏమంటున్నా అంటే రేపు రాబోయే స్థానిక ఎన్నికలు ఉన్నాయి.
ఓకే.
స్థానిక ఎన్నికలలో జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఇలాంటి ఎలక్షన్లలో రాజగోపాల్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి రేపు రాబోయే ఎలక్షన్లలో ఎలా ఉంటుంది పరిస్థితి?
ప్రతి మహిళ ఆయనకు ఓటేస్తుంది, ప్రతి మహిళ.
ఓకే
కాకపోతే అసలు తాగుబోతాడు వ్యతిరేకించవచ్చు, కానీ ప్రతి ఇంట్లో 4 ఓట్లు ఉంటే 4 ఓట్లు ఆ మహిళ ఓట్లు ఆయనకే పడతాయి, ఆయనకు అనుకూలంగా పడతాయి.
ఓకే.
ఇది మాత్రం పక్కా.
అంటే ఇప్పుడు రేపు రాబోయే స్థానిక ఎన్నికలను బేస్ చేసుకుని రాజగోపాల్ రెడ్డి గారి స్టేట్ కాదు కాదు, రాజగోపాల్ రెడ్డి గారు ఈ స్టేటస్ పెట్టిరంటారా?
రేపే
బాబాయ్
రేపు రాబోయే ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని ఈ స్టేటస్
వైన్ షాప్ తగ్గించినాక దేనికి
అట్లేం లేదు, అట్లేం లేదు,
చూపిస్తున్నాం.
పడతాయి ఓట్లు?
అట్లేం లేదు. ఆయన ఏమన్నా ఒకటే మాట అన్నాడు, నాకు పదవులు వద్దు, డబ్బులు వద్దు, ఏదో జరాగు తమ్మి జరాగు, నాకు ఏదో ఆశించాడు, నా ప్రజలు బాగుండాలి, మునుగోడు నియోజకవర్గం ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంతే.
వైన్ షాప్ తగ్గించినాక నువ్వు ఓట్లు పడుతున్నా అంటావు, ఓట్లు పడుతున్నా అంటావు, దేనికి పడుతున్నావు ఓట్లు?
వాళ్ళ బతికే నేను, వాళ్ళు బతికుంటే నేను చాలు, అంతవరకే. నాకు ఈ పదవి వద్దు, నా ఎమ్మెల్యే కూడా లేకున్నా పర్వాలేదు అంటున్నా అంతే.
ఓకే, అంటే రాజకీయం నాకు లేకపోయినా పర్వాలేదు కానీ కాన్సెన్స్ మాత్రం తాగుబోతులు పెరగకుండా, పంచాయతీలు లేకుండా, గొడవలు లేకుండా ఉండాలంట.
బాగుండాలి, నా ప్రజలు సుఖంగా ఉండాలి, సుఖ సంతోషాలు ఉండాలని ఆయన కోరిక.
లేకపోతే బంద్ అవుతుంది.
అమ్ముతారట మొత్తమే,
ఏ అమ్ముకొని బంద్ చేసుకొని
ఒక్క పూట కూడా తీసేదే లేదు.
బంద్ చేసుకొని సార్ నాకేం అవసరం?
కళ్ళు కూడా గీయరంట, సారా బంద్ చేస్తారంట, తొండల బంద్ చేస్తారంట.
ఏ కళ్ళు తాగుతా ఆ సారా తండల పొడి సారా మస్తు దొరుకుతుంది.
అది కూడా ఎట్లా మరి ఎట్లా నడుస్తుంది ఇట్లా జరిగితే?
సారా తాగుతాం, లేకపోతే కళ్ళు తాగుతాం, కళ్ళు తాగుతాం.
ఇప్పుడు ఆపోతారు సంద ఆగిన వాళ్ళ ఎట్లా సడన్గా బంద్ చేస్తే
ఎందుకు బంద్ చేసుకుంటే ఆనికి గవర్నమెంట్కి ఆదాయం ఉండదు.
ఆదాయం లేకపోతే మన పరిస్థితి ఏంది?
మన పరిస్థితి పొద్దున పనికి వచ్చిన తాగ నిద్ర పట్టది, తాగితేనే నిద్ర వస్తుంది.
మరి ఎట్లా మరి బంద్ చేస్తే ఎట్లా నిద్ర?
మరి రాష్ట్రాకు కోట వేస్తే నిద్ర ఆగిపోయి పంత ఓ కోట్ర పది అయితే ఏం లేదు, చిన్న చాయ్ తాగుతాం పంతాం, చాయ్ తాగి పంతాం.
ఇప్పుడు ఆ క్వార్టరే బంద్ అయితే అంతే అంటావా?
అది బంద్ అయితే ఎవరు అడగరుగా.
నిజంగా మనుషులకి వెళ్ళి చెప్తున్నావా?
మనసు బంద్ అయితే సారు ఉంటేనే ఆ కుండలో పూంచి తింటాం.
ఇప్పుడు నీ నమ్మకం ఏంటంటే ఇది బంద్ కాదు కాదు ఏదైతే అని చెప్తున్నా.
మరి అంతే, మరి బంద్ అయినప్పుడు లెక్క
బంద్ అయినప్పుడు లెక్క అప్పటిదాకా అయితే చేస్తూనే ఉన్నావు.
అప్పటిదాకా తాగుతూనే ఉంటా. ఇప్పుడు నేను 50 ఏళ్ళకున్నా ఉంటేది పోతుంది సార్.
మంచి పని చేసి. ఏం చేయాలి సార్ తాగుతున్నావు?
అదే నా ఇప్పుడు 30 ఏళ్ళ సంది తాగుతున్నా.
నీకు ఎంత వయసు ఉన్నప్పుడు నేను తాగు?
నాకు 25 ఏళ్ళు వచ్చిన కాడికెళ్ళి తాగుతున్నా.
అమ్మ నువ్వు పద్ధతిగానే తాగినావు, ఏం కాదు.
నేను బొంబాయికి పోయినా, 19 ఏళ్ళకే బొంబాయికి పోయినా, 3 ఏళ్ళు బొంబాయికి పోయి వచ్చినా, పెళ్లి చేసుకున్నా. ఇక పెళ్లి చేసుకున్నా కాక 2-3 ఏళ్ళు అప్పుడు ఇంత పోయిన షాపులు ఎక్కడ సారు? ఎన్నో ఒకటి ఉంది అప్పుడు.
కాదే మరి ఎక్కడ లేని నిర్ణయం మునుగోడు కాన్స్టిట్యున్సీని 4 గంటల నుంచి 8 గంటల దాకా అమ్మాలని ఈ మునుగోడు కాన్స్టిట్యున్సీని ఎందుకు అనుకుర్రు?
ఏమో మరి ఆ రాజగోపాల్ సిస్టమ్ మొత్తమే బంద్. ఆ పెచ్చోడి పోయిన షాపులు కూడా బంద్ పెట్టినా అయిపో, బెల్ట్ షాపులు బంద్ పెట్టినా.
వైన్ షాపులు బంద్ పెట్టాలంటే వాళ్ళు లక్షలు లక్షలు పెట్టి టెండర్లు పెట్టి కొనుక్కుర్రు. సడన్గా బంద్ చేస్తానికి ఎట్లా?
టెండర్ పెంచి కొన్నారు కదా సారు. మరి టెండర్ పెంచుకొచ్చి ఊర్లలో బంద్ పెంచి అంతా పోయిన షాపులు నెగవారి.
మందు షాపులు బంద్ చేస్తారంటనే.
బంద్ చేస్తానంటనా?
4 గంటల నుంచి 8 గంటల వరకే నడవాలంట. మందు బాబులో జోరు ఎక్కువైందంట. మరి ఏం చేద్దాం?
జర కంట్రోల్ మీద ఉంటే మంచిగా ఉంటుంది సారు.
మరి 4 గంటల వరకు నుంచి 8 గంటల వరకు పెట్టొచ్చునా?
పెడితే మంచిగానే ఉంటుంది అది కూడా.
మంచిగానే ఉంటుంది కానీ మరి 4 గంటలలో ఎంతమంది రావాలి?
ఎవరంతలో ఆడ తీసుకొని సప్పుడు కంటే వెళ్ళిపోతారు. ఈడ సిట్టింగ్ ఉండదు కదా సారు, మంచిగా ఉంటుంది.
అవును, సిట్టింగ్ కూడా బందేనంట.
నేను చెప్తున్నా మంచిగా ఉంటుంది. ఇండ్లలో తాగుతారు, చెట్ల కింద తాగొద్దు, మంచిగా ఉండాలి. శరీరాన్ని ఖరాబ్ చేసుకోవద్దు, మంచిగా ఉండాలి.
మరి రాజగోపాల్ రెడ్డి సార్ ఆ నిర్ణయం తీసుకోండి. మరి
అదే చెప్పిండు రాజగోపాల్ రెడ్డి సారు.
చూసినావా వీడియోలలో?
చూసిన ఈడ ఒక్కడు కూడా అమ్ముతోడు లేడు.
అమ్మినా కానీ పట్టుకునేది ఎమ్మటే పోయి పట్టుకుంటున్నారు.
మరి ఇంటికి చుట్టం వస్తాడు, మరి చుట్టం వస్తే కాదు మరి మరి తేవాలనా వద్దా?
అవును.
మరి ఎట్లా కాదు కానీ అమ్మాలే రోడ్డు మీద తాగకుండా చూడుర్రి, గదొక్కటి చేయండి అంతే అంతే అంతేగాని
ఓకే. ఇప్పుడు రోడ్డు మీద తాగకుండా చూడు అంటారు, అమ్మాలంటారు. తాగిన వాళ్ళు పిల్లలు అంతా మరి తాగి రోడ్ల పైన పోతే పోలీసు వాళ్ళు కేసులు రాస్తారు. అదా ఇదా ఎట్లా మరి?
ఇక దాని గురించి ఇక మేమేం చేస్తాం. కానీ వస్తాడు ఎవడన్నా చుట్టం వస్తే మరి ఇంత మందు తేవాలి కదా, మరి బంద్ పెట్టాలంటే ఇట్లానే ఇట్లా అనడం కూడా అది పద్ధతి కాదు. నేను కూడా కాంగ్రెస్, నేను కూడా రాజగోపాల్ రెడ్డికి నేను కూడా రైట్ హ్యాండే, నేను రాజగోపాల్ రెడ్డికి.
ఏం చెప్పాలంటే వచ్చిన చుట్టానికి మా ఊళ్ళో వచ్చిన చుట్టాలకి ఏం చెప్పాలంటే, పెద్ద మనిషి వచ్చిన చుట్టాలకి ఏం చెప్పాలంటే మా ఊళ్ళో మందు అమ్ముతలేరే థమ్స్అప్ తెస్తా అనాలి.
కానీ అదైతే ఇదైతే జరగని పని. ఏ థమ్స్అప్ ఏం కాదు, నేను రాజగోపాల్ రెడ్డికి నేను కూడా రైట్ హ్యాండే. కానీ కళ్ళుకు రేటు పెంచుతారు, మరి ఎట్ట పరిస్థితి ఎట్లా?
మరి టైం సెట్ కాదంటావా?
టైం సెట్ కాదు, అది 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 సాధ్యం కాని పని, అది సాధ్యం కాని పని, సాధ్యం కాని పని.
కొంచెం టైం పెంచాలంటావు.
ఇట్లా ఇది చేయడం కానీ అన్నారు. కానీ ఇంతకుముందు కంటే బెల్ట్ షాపులు బంద్ చేసిండు, అదో పద్ధతి ఉంది, బాగానే ఉంది. ఇది మాత్రం సాధ్యం కాని పని. ఇది ప్రభుత్వానికి ఎంతో లాస్ అవుతుంది. దీనివల్ల ప్రభుత్వ ఈ వైన్స్ వల్ల ప్రభుత్వానికి ఎంతో లాభం ఉంది.
ఇప్పుడు ప్రభుత్వానికి
ఇవాళ ప్రభుత్వం నడుస్తుందంటే ఈ వైన్స్లతోటే, అసలు బీర్ షాపులు ఈ బార్ షాపులతోటే నడుస్తుంది అసలు.
ఈ పర్మనెంట్ రూమ్ కూడా తీసేయాలంటుండు.
ఇక అది అంటే ఇక అది వ్యక్తిగత విషయం అంటే మాకు సంబంధం లేదు. కానీ ఏది వాస్తవంగా మాత్రం అవును పోతున్నామండి.
మరి ఇప్పుడు నువ్వు అలాగే పోతున్నావు బాటిల్ పట్టు.
గిట్నే ఇప్పుడు మాకు పొద్దుకంగా పొద్దున దాకా పని చేసినాము, ఒక 90 తాగితే తప్పేముంది?
ఇన్నేళ్ళు తాగిర్రు, ఇప్పుడు ఇన్నేళ్ళు తాగిర్రు, ఇప్పుడు సంది బంద్ చేస్తే ఏమవుతుంది అంటుండు సార్
ఏ సార్ అంటుండు?
గోపాల్ సార్, రాజగోపాల్ సార్ ఏమంటుండంటే ఇప్పుడు ఇన్నేళ్ళు తాగిర్రు కదా, ఇప్పటి నుంచి బంద్ చేయరు బిడ్డ మాయగాని అంటుండు.
ఎట్లా అంటాడు? ఆయన బంద్ చేయమని ఫస్ట్ ఆయన బంద్ చేయమన్నాడు, మా దగ్గర రండి. గిటి నువ్వు బంద్ చేయాలంటే ఎట్లా బంద్ చేస్తారు కాక? బంద్ కాదు అది. ఇది బంద్ చేసి గిటి నువ్వు ఇది మెయిన్, ఇది బంద్ చేస్తే అది బంద్ అవుతుంది.
అలవాటు తిన్న పానం. అందుకని ఇది 4 గంటల నుంచి 8 గంటల వరకే.
4-8 గంటలు కాదు, నువ్వు 24 గంటలు తీసుకో. ఇప్పుడు బార్లు లేవా?
అవును, బార్లలో పోయి తాగొచ్చు మరి.
మరి అరే బార్లలో పోతే వాళ్ళని మీరు అక్కడ పెడతారా కెమెరా? పెడతలేరు.
పెడతలేవు, ఎందుకంటే బార్లకు పర్మిషన్ ఉంది.
మరి మా దగ్గరనే పెడతారు కదా. మరి దీనికి ఎందుకు పర్మిషన్ ఉండదు?
ఎందుకు ఏం తీసేయాలి? తాగితే
తాగి మొత్తం ఆగమవుతుంది జనాభా.
ఆగమవుతురు అంటే అమ్మే తిరిగి టైం పెడితే ఎట్లా ఉంటుంది? అమ్మే తిరిగి అమ్మాలి మరి, సరిపోతుందా మరి? 4 గంటలు 5 గంటలు ఏడ సరిపోతుంది? లైన్ కట్టవలసి వస్తుంది ఊళ్ళకు.
మరి ఇటు పొద్దున్న దాకా ఓపెన్ ఉంటేనేమో తాగి యువత ఖరాబ్ అవుతుంది అని అంటారు.
పొద్దునాక అంటే ఒక పద్ధతి మీద రోడ్ల మీద గిళ్ళ మీద తాగుకుంటే ఎక్కడో పక్కకు తాగురు అని చెప్పాలి.
ఇంటికి తీసుకుపోయి తాగని చెప్పాలి.
ఇంటికి తీసుకుపోవాలి, తాగాలి. మరి
కానీ మొత్తమే బంద్ చేస్తే నడవదంటావు.
మొత్తం పని చేస్తే నడుస్తుంది, నడుస్తుందా?
అవును
నడవదు. ఇప్పుడు మొత్తం పని చేస్తే తాగనేసిన వాళ్ళు ఉంటారు. పొద్దున పని పోతాం కదా, తాగి వస్తామని వస్తాము. కాకపోతే అది తీసుకుపోయి ఇంటికాడ తాగుతాం, అదేముంది.
అవును సరే.
మరి
అంటే నీకు నువ్వైతే చూసినావు ఈ మాట ఆయన అన్నది వీడియోలలో?
ఫోన్లల్లో ఇవన్నీ బంద్ చేస్తున్నా అని చెప్పిండు, నువ్వు చూసినావా?
చూసినా, రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతుండగా.
ఏమంటుడు?
మొత్తమే బంద్ చేస్తే మాత్రం నడవదు. మొత్తం బంద్ చేయొద్దు. ఎందుకంటే తీసుకుపోయి ఇండ్లలో తాగుతారు, అమ్మేది అమ్ముకుంటూనే ఉంటారు. ఏముంది?
ఏ ఊరే మీది?
అది ఊరే నారాయణపురం, సంస్థ నారాయణపురం.
నారాయణపురానా? వస్తాడా సార్ ఇడికి ఎప్పుడన్నా?
వస్తాడు వస్తాడు. అమ్మో మా కాడికి ఎందుకు రాడు, వస్తాడు వస్తాడు, కలుస్తాడు.
కలుస్తాడా? ఎట్లా చేస్తుండు సార్ పనులు మరి?
ఇక పనులు అంటే ఇక పనులు అయ్యేది అయితేనే ఉన్నాయి, చేతనైనంత వరకు చేస్తుండు.
ఆయన చేతనైన వరకు చేస్తున్నా? మంచిదేనా, ఒప్పుకోవచ్చా?
ఒప్పుకోవచ్చు, ఏం పర్వాలేదు.
దీనివల్ల ప్రమాదాలు ఉన్నాయి అంటుండు రాజగోపాల్ రెడ్డి సారు, ఏమంటావు?
బంద్ చేస్తే మంచిగా ఉంటుంది.
4 గంటల నుంచి 8 గంటల వరకు పెట్టాలా అంటుండు.
మంచిగా ఉంటుంది. టైం టైం మంచిగా పొందాక తాగి మంచిగా ఇక్కడ ఉంటారు కదా మనుషులు.
అవును,
ఇక టైం ఇక పనులు చేసుకుంటారు వేరే పనులు.
మరి 4 గంటల కొనేటోళ్ళకు టైం సరిపోతుంది, వెసులుబాటు అవుతుందా?
ఈ కొనేటోళ్ళకంటే ఇక వాళ్ళకి చెప్పలేము మనం. కానీ ఇప్పుడు మనకు మాట్లాడకంటే పొద్దుకి పని చేసుకుంటారు, పొద్దుకి చేసుకుంటారు.
పొద్దుకంగా ఎంత వేసుకుంటావు నువ్వు రోజు?
ఎంతో 90
90. ఏం పని చేస్తావు?
ఇదే కూలినాలి.
కూలినాలి. కానీ ఈ 4 గంటల నుంచి 8 గంటల పెడితే మంచిగా ఉంటుంది అంటావు.
మంచిగా ఉంటుంది.
నమస్తే.
ఏ ఊరు మీది?
తండ
మీ ఎమ్మెల్యే ఎవరు?
రాజగోపాల్.
ఇప్పుడు వైన్ షాపులు 4 గంటల నుంచి 8 గంటల వరకే నడవాలని అంటుండ్రు రాజగోపాల్ రెడ్డి సార్, మరి ఏమంటావు?
8 గంటలకు నడుస్తే అందరు ఎట్లా లోకల్ ఎట్లా బతారు?
ఏమో మరి 4 గంటల నుంచి 8 గంటలకే నడవాలి, మద్యం ఎక్కువ అయిపోతుంది, తాగి సంసారాలు ఇల్లు ఆగమవుతున్నాయి అని అంటుండు సారు.
అట్లా అనుకుంటే బతారు అట్లా? ఈ 4 గంటలు అంటే 4 గంటలకి ఆ టైంకి ఎవరు వస్తారు? ఆ దూరంకి వెళ్ళి రావస్తారు. ఆ 4 గంటల దాకా ఇక్కడ నైట్లో పట్టుకో ఇక్కడనే చేస్తే ఇంకా
ఏ ఊరు నుంచి వస్తారు మీరు?
మా తండాకి వెళ్ళి రావాలి.
తండకి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ఇక్కడికి?
ఇక్కడ 7 కిలో 7, 8 ఉంటుంది.
7-8 వస్తారు. రోజు వస్తారా?
రోజు వస్తాం.
రోజు ఎంత వేస్తావు నువ్వు?
ఇప్పుడు ఒక నైట్ వేసుకున్నా.
రోజు 90? రోజు కోటరా?
నైటే నైటే.
90. ఏం పని చేస్తావు నువ్వు?
వ్యవసాయం పని.
వ్యవసాయం పని.
వ్యవసాయం.
అంటే ఇప్పుడు సార్ ఏమంటున్నారంటే మద్యం తాగి పిల్లలు యువత ఖరాబ్ అవుతున్నారు కాబట్టి ఇది బంద్ చేయాలి, 4 గంటల నుంచి 8 గంటల వరకే పెట్టాలి అని అంటుండు.
ఇక్కడ లోకల్ జనగామలా నారాపురం తిరిగిన రోజు తాగుతారు. దూరంకి వెళ్ళి ఎప్పుడు రావాలి? పొర్లగడ్డ తండ, దుబ్బగడ్డ తండ, వాళ్ళు ఎప్పుడు వచ్చి తాగుతారు? ఈ 4 గంటలకు. 4 గంటలకు వస్తారు ఎప్పుడు, తాగుతారు ఎప్పుడు, పోతారు ఎప్పుడు.
మరి ఏ టైం నుంచి ఏ టైం వరకు పెడితే బాగుంటుంది?
ఈ పెట్టేదేంది, పొద్దున్న నుంచి సాయంత్రం 6 గంటల దాకా పెట్టాలి, బంద్ చేసినా నడుస్తుంది.
అంటే ఉదయం నుంచి 6 గంటల పెడితే ఏం కాదు,
సాయంత్రం 6 గంటల 7 గంటల దాకా పెడితే బంద్ చేసినా నడుస్తుంది, అట్లనే నడుస్తుంది.
నడుస్తుంది.
కానీ 4 గంటలకు ఎవరు వస్తారు సాయంత్రం? ఇంకా సారా పెట్టి తాగి తాగి అక్కడ అందరూ చేస్తారు. ఇక ఇప్పుడు అమ్మేదేం లేదు, ఇక్కడ బంద్ చేస్తే అక్కడ నడుస్తూనే ఉంటుంది.
సారా ఇప్పటికి అమ్ముతున్నారా? సారా నడుస్తూనే ఉంటుంది.
ఇక బంద్ చేస్తారా, ఊకుంటారా?
అవును, మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
ఆ తాగుతోళ్ళు ఎలా ఊకుంటారు? అప్పుడు రాజగోపాల్ అప్పుడు బాగుపడతాడు.
అంటే ఇప్పుడు తాగడం వల్ల ఇల్లు సంసారాలు ఆగమవుతున్నాయి అని అంటారు, మరి ఎంతవరకు అంటావు అది?
తాగని వల్ల ఇల్లు సంవత్సరం ఆగం కాదంటే నీ నీ ఇప్పుడు ఇట్లా బంద్ చేసుకుంటా ఉంటే ఆగదు, ఏమి ఉండదు ఇది.
ఆ,
నా ధైర్యం నాకే ఉండాలి. నేను సాదుకోవాలి, నేను బతకాలి, నేను తినాలంటే తాగినక్కడ తాగుతాం, సంపాదించుకుంటాం, సంపాదించుకుంటాము, అట్లా ఉంటుంది.
ఆ.
ఇప్పుడు రాజగోపాల్ తాగకుండా అట్నే ఊకదు, దూపతోని పండు అంటే పండుతారా?
పండగ.
అప్పుడే పైసలు డబ్బులు ఎక్కువ వస్తుందా?
అవును.
ఆయన కట్టలు కట్టలు పంపిస్తున్నాడు కానీ వీడికి వస్తే ఎక్కువ వస్తాయి.
ఇప్పుడు ఊర్లల్లో షాపులల్లో అమ్ముతురా, బెల్ట్ షాపులలో?
అన్నీ అందరికి పట్టించిండు, ఎవరు ఎవరు పోతే ఆడికే పట్టించిండు.
ఆ,
ఇంకా ఏడ అమ్ముతుర్రు?
ఆ,
అమ్మనిస్తారు. ఇప్పుడు 7, 8 కాగానే పోలీసులు వస్తూ ఉంటారు.
ఆ.
ఇంకా ఏడ దొరుకుతాయి బెడ్ షాప్లో? అది
ఇప్పుడు ఏమంటున్నావు మరి రాంగపోంగ?
ఏమనేది పొద్దున్న 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల దాకా అమ్మాలి, తర్వాత బంద్ చేసుకోవాలి నైట్.
చలో, కానీ ఎవరైనా తాగేంత వరకే తాగాలి, ఎక్కువ తాగొద్దు అంటావు.
అది పక్క వెళ్ళిపోతారు. అవి ఎక్కువ తాగాలంటే ఆడ గుద్దాల డబ్బు ఎక్కువ ఉంది, తాగిపోతారేమో. కానీ దాని ఒక్కరి కోసం అందరు చావాలి.
ఆ,
ఇప్పుడు నేను కూర తాగుతున్నా, నైట్ తాగుతున్నా, కూర తాగుతున్నా.
అవును. ఆ,
కొన్ని కూర ఏంది ఆడికి ఉంటే జేబులో ఉంటే తాగుతా, లేకపోతే సబ్బు కాకపోతా.
అవును.
మరి రాజగోపాల్ పంపిస్తుండా?
ఆ.
ఆయన అట్ట చేసి ఆడ ఒక పెద్దగా అయిండు, ఎవరికి సాధి చేయండి, ఎవరు ఏం చేసిండు? ఏమి లేదు. ఈ.